విశాల్ గున్ని గారు నేను ఇచ్చిన స్టేట్మెంట్ తో కాదంబరి జత్వాని ఇష్యూ ఏదైతే ఉందో అది కొత్త మలుపు తిరిగింది అని అంటున్నారు. దానికి సంబంధించి మీరు ఏమంటారు సార్?
మేడం నమస్తే.
నమస్తే.
మీకు తెలుసో లేదో, గత 5 ఏళ్ల వైసీపీ పరిపాలనలో మేము తొలి బాధితులం. 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి ఏలుబడిలో పరిపాలనలో ఆయన ప్రభుత్వ దాష్టీకాల మీద తెగబడి పోరాడిన వాళ్ళం. మీకు గుర్తుందో లేదో, ఇలా పిడికడి ఆత్మగౌరవం కోసమని ఆంధ్రప్రదేశ్లో చనిపోయిన ఎస్సీ ఎస్టీ దళిత బిడ్డల యొక్క కరపత్రాలను గుండెలకు అద్దుకొని రాష్ట్ర వ్యాప్తంగా పిడికడి ఆత్మగౌరవం కోసం మాకు ఊపిరి సలపటం లేదు, we can't breathe అని ఉద్యమాలు చేసిన వాళ్ళు. ఈరోజు తెల్లారుజామున ప్రధాన పత్రికల్లో నేను చూశా, కాదంబరి కేసులో ఒక క్రొంగొత్త అడుగుపడింది. మేడం, మీరు నమ్ముతారో నమ్మరో కానీ క్రైమ్ థ్రిల్లర్కి ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్ కథ. బహుశా ఇలాంటి యొక్క క్రైమ్ కథ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఐపీఎస్ చరిత్రలో ఏనాడు కని విని ఎరుగం.
అసలు ఇలాంటివన్నీ సినిమాలోనే జరుగుతాయి సార్.
అంటే
ఫస్ట్ టైం వింటున్నా స్టోరీ.
ఇలాంటివన్నీ కూడా ఏదో సినిమాల్లో చూస్తాం, పోలీసులు కూడా రౌడీల్లాగా వ్యవహరిస్తారు అని. కానీ నిజ జీవితంలో బాధ్యత కలిగిన ఐపీఎస్ అధికారులు, ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఒక లేడీ కోనను అడవిలో గనక జింకని గనక లేడీ పిల్లని గనక తొడేళ్ళు చుట్టుముట్టి ఎత్తుకుపోయినట్టు లేదా చంపేసినట్టు ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఉన్నారు. వాళ్ళేం సాదాసీదా అధికారులు కాదు. Intelligence IG Sitaramanjaneyulu, Vijayawada CP Kanti Rana Tata, Vijayawada DCP Vishala Gunni. ఎవరో మెప్పు కోసం, ఏ భావ కళ్ళల్లోనో ఆనందం చూడటం కోసం ఒక అమాయకమైన ఆడబిడ్డని బాంబే నుంచి ఎత్తుకొచ్చి చేసిన ఒక పరాకాష్ట. నా దృష్టిలో ఇది వైసీపీ పరిపాలన అరాచకాలకే పరాకాష్ట. మీరు ఒక మాట వినుంటారు, 100 డేగలు తిన్న రాబందు ఒక గాలివానకు చచ్చిందంట. అలాగనే రామాయణంలో రావణాసురుడి యొక్క ప్రాణాల యొక్క రహస్యం ఆయన తమ్ముడు విభీషణుడు చెప్తాడు శ్రీరామచంద్రుడు. పదే పదే తలకి బాణాలు గుర్తుపెడుతుంటే, రామా అలా మీరు
ఇప్పుడు జగన్మోహన్ గారి రహస్యం విశాల్ గున్ని గారు చెప్తారంటారా?
అలా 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 మీరు రామును మా అన్నయ్య తలలకి బాణాలేసి ప్రయోజనం లేదు, ఆయన ప్రాణాలు బొడ్డులో ఉన్నాయని విషయం చెప్పాడంట. అలాగనే కాదంబరికి సంబంధించిన యొక్క ఈ యొక్క క్రైమ్ అరాచకమైన ఈ స్టోరీలో విశాల గున్ని ఇచ్చిన లిఖితపూర్వకమైన వాంగ్మూలం, మేడం అండర్లైన్ చేసుకోండి, ఇది లిఖితపూర్వకమైన వాంగ్మూలం. ఈ కేసుకే పెద్ద పరాకాష్ట. కాబట్టి ఈ కేసుని కనుక తవ్వుకుంటూ పోతే దీని మూలాలు అప్పటి ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికి, ఆయన వెనకున్న ఆనాటి పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళే అవకాశం ఉంది. నేనేమంటానంటే మీతో, కాదంబరి కేసు కూటమి ప్రభుత్వానికి ఓ పెద్ద టాస్క్. నీతివంతంగా నిజాయితీవంతంగా గనక ఈ కేసుని గనక పరిశీలిస్తే దొరకాల్సిన దొంగలందరూ కూడా దొరుకుతారు. విషయం ఏంటంటే మేడం, సీఎంఓ ఆఫీస్కి ఇద్దరు ఐపీఎస్ పిలిపించి ఈ సీతారామాంజనేయులు కాదంబరిని ఎత్తుకొచ్చే ప్రయత్నం చేశారు. అసలు దీన్ని అంటే ఆల్రెడీ ఇది కొంత ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అన్ని అంశాలు ఈ కేసులో కూడా చాలా మంది కూడా అర్థమైంది. నేను నిన్న కూడా కాదంబరితోనే ఉన్నాను. గత 10 రోజులుగా ఈ కేసుని డీల్ చేస్తున్న కాదంబరికి అండగా ఉన్న నర్రా శ్రీనివాసరావు గారు, ఉమేష్ చంద్ర లాంటి అడ్వకేట్లతో పాటు ఈ కాదంబరి కేసులో ఒక న్యాయం జరగాలని చెప్పి ఒక డెమోక్రటిక్ యాంగిల్లో మేము పోరాడుతున్న వాళ్ళని. ఆ అమ్మాయి కూడా నాకు తెలిసే అమ్మాయికి కొన్ని విషయాలు కూడా చెప్పడం లేదు. మహిళ అవటం మూలాన ఆ మీద జరిగిన ఒక దాష్టీకాలకి, ఎందుకంటే అంటే ఇబ్రహీంపట్నం కొండపల్లి కెల్లాది ఒక అటవీ ప్రాంతం, పైన ప్రభుత్వ గెస్ట్ హౌస్ ఉంటుంది. ఆ గెస్ట్ హౌస్లో ఒంటరిగా ఈ అమ్మాయిని 3 రోజులు బంధించారు. 3 రోజులు ఒంటరిగా. ఇప్పుడు తల్లిని తెచ్చారు, తండ్రిని తెచ్చారు, కాదంబరిని తెచ్చారు, ముగ్గురిని విడివిడిగానే బంధించారు తప్ప ఏనాడు కూడా వాళ్ళ ముగ్గురిని కలవనివ్వరు. ఆఖరికి అమ్మాయికి సంబంధించిన, మహిళకి సంబంధించిన ఏదో ప్యాడ్స్ అడిగినా కూడా ప్యాడ్స్ కూడా ఇవ్వలేదు. నాకు తెలిసి చాలా చిత్రహింస చేసి ఆ బాంబేలో ఉన్న జిందాల్ కేసుని రూపుమాపేందుకు జరిగిన ఒడంబడిక. ఈ కేసులో డైమండ్ నెక్లెస్లు మా చేతులు మారినాయి మేడం. కోట్ల రూపాయల లావాదేవీ, డైమండ్ నెక్లెస్లు చేతులు మారినాయి, కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినాయి.
డైమండ్ నెక్లెస్.
మీకు తెలుసో లేదో, మీకు 2వ తారీఖున కాదంబరి కేసు కట్టారు, 1వ తారీఖున ముంబైకి పోలీసులు వెళ్ళారు. విజయవాడ నుంచి 5 పోలీసులు విజయవాడలో ఫ్లైట్ ఎక్కితే గన్నవరంలో, హైదరాబాద్ నుంచి మరో 7 పోలీసులు ఎక్కారు. వీళ్ళందరూ బాంబేలో కలిశారు. బాంబేలో కలిసి వ్యూహరచన చేసి కుక్కల విద్యాసాగర్ సపరేట్గా ఆయన తెప్పించుకొని ఆ అమ్మాయి యొక్క కదలికలను పసిగట్టి కారులో వెళ్తుంటే మార్గ మధ్యలో ఎత్తుకెళ్ళిపోయారు.
ఆ అమ్మాయిని, ఆమె తండ్రి నావీ ఆఫీసరు, ఆమె తల్లి ఎస్బీఐలో ఒక ఉన్నతోద్యోగి. వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి ముగ్గురిని కూడా 3 వాహనాల్లో 36 గంటల్లో విజయవాడ తెచ్చారు. విజయవాడ తెచ్చి ఒకళ్ళని ఒకళ్ళని కలవకోకుండా భయభ్రాంతులకు గురి చేసి కేసు కట్టి 42 days madam, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 42 రోజులు అమ్మాయిని జైల్లో పెట్టారు. కండిషన్ బెయిల్ మీద బెయిల్కి వచ్చిన తర్వాత భయపెట్టి ఆ అమ్మాయిని పంపించారు. ఈ యొక్క కాల పరిమితులు, ఈ 42 రోజుల కాల పరిమితిలో బాంబేలో జిందాల మీద జరుగుతున్న కేసు విచారణకి ఈ అమ్మాయి లేకపోవటం మూలాన డోర్ లాక్ అని చెప్పేసి అని పోలీసులు రాసేసి ఆ కేసును క్లోజ్ చేశారు.
సార్ ఇక్కడ ఒక డౌట్
అంటే దీనిలో చాలా జరిగింది.
సార్, ఒక్క డౌట్. మరి ఇంత ఆవిడ్ని మానసికంగా శారీరకంగా ఇంత హింస పెట్టిన మన ఐపీఎస్ అధికారుల్ని ఓన్లీ సస్పెండ్ చేయడం ఒకటే ప్రత్యామ్నాయం అంటారా? అంటే ఓన్లీ సస్పెండ్ చేస్తే సరిపోతుంది అంటారా? ఇంకేం యాక్షన్ తీసుకునే అవకాశం లేదంటారా కూటమి ప్రభుత్వానికి?
మేము కూడా అదే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో చెప్పింది కూడా ఏంటంటే, వైసీపీ పాపిష్టి పరిపాలనలో జరిగిన నేరాలు, ఘోరాలు, శాపాలు, తాపాలు, పాపాలు అన్ని వెలికి తీసి శిక్షిస్తామని చెప్పి అని కూటమి నాయకులు చెప్పారు. Chandrababu naidu గారు చెప్పారు, Pawan Kalyan గారు చెప్పారు, లోకేష్ గారు ఏకంగా ఎర్ర పుస్తకంలో పట్టుకున్నారు. ఈ రోజున ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేయటమే కాకుండా చట్టబద్ధమైన ప్రక్రియలో వాళ్ళ కేసులు పెట్టి జైలుకు పంపించి కాదంబరి కేసులో ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వాలి. అంటే భవిష్యత్తులో ఐపీఎస్ అధికారులు ఇలాంటి వ్యవహారం చేయకుండా, లేదా ఐపీఎస్ మీద పడిన మచ్చ, ఆ మచ్చను తుడిచేసే విధంగా కూడా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అందుకని నేను ఏమన్నా అంటే కూటమి ప్రభుత్వానికి కాదంబరి కేసు ఒక టాస్క్ అని చెప్పేసి అన్నాను. రాష్ట్రంలో ప్రజలు కానీ దేశంలో ప్రజలు కానీ కాదంబరి కేసులో ఎలాంటి న్యాయం చేస్తుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు అన్నట్టుగా ఏదో సస్పెండ్ చేస్తే ఏమవుతుంది మేడం, సస్పెండ్ చేస్తే హాఫ్ శాలరీ వస్తుంది, హాఫ్ శాలరీ వస్తుంది, ఇక కోర్టులో పెడతారు.
అది మీ డైమండ్ నెక్లెస్ వాళ్ళకి అది పెద్ద శిక్ష ఏం కాదు కదా సార్.
అందుకని ఏదో కోర్టుకు వెళ్తారు, సస్పెన్షన్ చేసుకుంటారు. వీళ్ళకి పోలీస్ సంఘాలు ఉంటాయి, వీళ్ళకి పోలీస్ బాసులు ఉంటారు, ఢిల్లీలో పలుకుబడి ఉంటుంది, ఆ యొక్క జిందాల యొక్క అండదండలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం చాలా ఖచ్చితమైన విచారణ చేయాలి. ఎందుకంటే ఈ రోజున విశాల్ గున్ని లిఖితపూర్వకం ఇచ్చిన వాంగ్మూలం కనుక చదివితే ఒళ్ళు గగ్గులు పొడిచే విషయాలు అర్థమవుతుంది. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. మమ్మల్ని 31వ తారీఖు, జనవరి 31వ తారీఖునే సీఎంఓ ఆఫీస్కి పిలిచారు, సీతారామాంజనేయులు పిలిచాడు. ఈ పనిని మీరు చేసిన తర్వాత మీకు విశాఖపట్నంలో డీజీపీ బదిలీ ఉంటుంది, ఈ అసైన్మెంట్ని పూర్తి చేసి మీరు వెళ్ళని పని అప్పుడు చెప్పాడు. ఏ జరిగితే అది జరుగుతుంది, ప్రభుత్వ పెద్దలే ఆదేశాలు ఇచ్చారు కాబట్టి చేసేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. నేను సహకరించాను, నేను ముంబై వెళ్ళాను, పట్టుకొచ్చాను. ఆ అమ్మాయి మీద పెట్టిన కేసులన్నీ కూడా ఫోర్జరీ డాక్యుమెంట్లు, అవి ప్రకాశం జిల్లాలో ఒక అడ్వకేటు ఆ పని చేసి పెట్టాడు. 5 ఏళ్ళు ఆ అడ్వకేటే ఫోర్జరీ డాక్యుమెంట్లు చేస్తూ ఉంటుంటే ఎవరి పేరు మీద సంతకం పెట్టి కేసు పెట్టాలో అది పెడుతూ ఉండేవాళ్ళు అని చాలా స్పష్టంగా ఒక ఐపీఎస్ అధికారి, ఆయన సాదాసీదా ఆ వ్యక్తి ఏం కాదు ఆరోపణలు చేయటానికి, లేదు దస్తగిరి కాదు మరే మరే ప్రత్యారోపణలు చేయటానికి. ఇప్పుడు దస్తగిరి అమ్ముడు పోయాడు, దస్తగిరి Telugu desam Party లో మారిపోయాడు అని చెప్పేసి అంటానికి ఒక ఐపీఎస్ అధికారి. కాబట్టి ఈ కేసు చాలా సత్వరంగా కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటిని అది కాబట్టే మాకు అనుమానాలు కలుగుతున్నాయి. ఇది ఈ వేళ్ళు ఇప్పటికే ఆల్రెడీ సోషల్ మీడియాలో కాదంబరి కేసు వెనుక సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి హస్తమే ఉంది. ఈ కేసులోనైనా సరే ఆయన మీద చర్యలు తీసుకునే విధంగా ప్రవర్తించాలని చెప్పిన డిమాండ్ కూడా వస్తుంది. మీకు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా సిబిఐ అందరి జోలికి పోయిందిలే కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి జోలికి పోలా. ఎందుకంటే ఆ రోజున ప్రభుత్వం ఏలుబడిలో ఉంది కాబట్టి. ఆఖరికి వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయటానికి పోయిన సిబిఐ కూడా అరెస్ట్ చేయకుండా వెనక్కి తిరిగి వచ్చిన చరిత్రలు ఇవన్నీ కూడా ఘోరకలి. కాబట్టి ఒక ప్రజాస్వామిక ప్రభుత్వంలో ప్రజాస్వామిక పరిపాలనలో ఇలాంటి ఎస్కోబా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి యొక్క ఏలుబడి మహా దుర్మార్గం. నేను అనేది ఏంటంటే మీ ద్వారా ఆ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తప్పులన్నీ కూడా జుట్టు కనుక చేతికి ఇచ్చినట్టుగా కూటమి ప్రభుత్వానికి చేతికి దొరికినాయి. నిజంగా కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏలుబడిలో జరిగిన ఘోరాల మీద చర్యలు తీసుకోదలుచుకుంటే, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలే తీసుకోగలుగుతుంటే ఈ కాదంబరి కేసుని తీగలాగితే డొంకగలుగుతుంది, ఇది తాడేపల్లి వరకు కూడా డొంకగలుగుతుంది. మొట్టమొదటిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా కేసు పెట్టి విచారణ చేయాల్సినంత అవసరం ఉంది.
ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి గారితో పాటు హోమ్ మినిస్టర్ ఏమైనా ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉందంటారా? అంటే హోమ్ మినిస్టర్ గారి మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం కూటమి ప్రభుత్వం ఏమైనా చేస్తుందంటారా?
ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న చేపల హత్య కాదు.
అవునండి.
హోంమంత్రి చిన్న చేపే, ఈ ఐపీఎస్ అధికారులు చిన్న చేప, పెద్ద చేప ఏదో కదిలిస్తేనే కదా.
కానీ పోలీస్ వాళ్ళు అంత ఫాస్ట్ గా చెయ్యరు కదా ఏ విషయమైనా.
అందుకని అసలు వైసీపీ పరిపాలనలో ఇద్దరు మహిళా హోమ్ మినిస్టర్లు ఉన్నారు, మీకు నాకు తెలుసు. ఆ ఇద్దరు హోమ్ మినిస్టర్లు కూర్చోమంటే కూర్చున్నారు, నిలబడమంటే నిలబడ్డారు. ఇప్పుడు ప్రతిదాన్ని కూడా ఆ రోజు 5 ఏళ్ళు ఎవరు మాట్లాడారు మీడియాని అడ్రస్ చేస్తూ? ఆంధ్రప్రదేశ్లో పిల్లి ఉచ్చబోసినా కూడా అది ఎందుకు పోసింది ఎవరు చెప్పారు? సజ్జల రామకృష్ణారెడ్డి గారే కదా. దానికి సకల శాఖ మంత్రి అని పేరు పెట్టాం కదా. అందుకని మూలాలు అంతవరకు పోతే మూలాలంతవరకు పోయి చర్యలు తీసుకుంటేనే ప్రభుత్వానికి న్యాయం జరుగుతుంది. మేము ఆ ఇద్దరు హోమ్ మినిస్టర్ కూడా దళిత హోమ్ మినిస్టర్ మేడం. ఒక దళిత హోమ్ మినిస్టర్లో ఇటువంటి పనికి పురమాయించి, పైపెచ్చి మహిళలు ఇటువంటి పనికి పురమాయించి వీళ్ళ ఐపీఎస్లుగా అండగా ఉంటారని అయితే నేనైతే అనుకోను. ఎందుకంటే వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే అమాయక చక్రవర్తులే, ఏలుబడి అంతా కూడా సజ్జల గారే చేశారు. కాబట్టి ఈ కేసులో ఈ ఒళ్ళు గగ్గులు పరిచే ఈ కేసులు నిన్న మొన్న కూడా అన్నారు. ఇప్పుడు విశాల గున్ని గారు అప్రూవర్గా మారిపోయారు, ఆయన విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు అని అన్నారు. విశాల గున్ని గారు అప్రూవర్గా మారినా మారకపోయినా ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత ఏంటంటే 10 రోజులు అవుతుంది మన కాదంబరి వచ్చి విజయవాడ, 10 రోజుల నుంచి ఆమె పోలీసులకి సహకరిస్తూ ఆ స్రవంతి అధికారికి సహకరిస్తూ ఏది ఎలా జరిగింది అంత ధైర్యంగా చెప్పగలుగుతుంది. హరిత గారు, మీకు మాట వినండి, ఒక మహిళ అంత దారుణ రావణ కాష్టకే గురైన తర్వాత ఎంత ధైర్యంగా వచ్చి మాట్లాడగలుగుతుందంటే, is a doctor, she a doctor.
ఆ విషయంలో వచ్చారు. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా బయటికి రాలేకపోయారు ఆవిడ, ఇప్పటికైనా బయటకు వచ్చారు.
Madam మీకు మాట చెప్పానా, she not a actor, she also doctor. ఆమె డాక్టర్. తర్వాత ఈ కేసు బయటికి ఎలా వచ్చింది తెలుసా? ఇది బాంబేలో ఆనందహరి అని చెప్పిన ఒక పత్రిక ఈ విషయాన్ని మొట్టమొదటిగా రాసింది. అది తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పత్రిక, స్వాతంత్రోద్యమ కాలం నుంచి ఉన్న పత్రిక. ఈ కాదంబరి విషయాన్ని రాసింది ఒక సింగిల్ కాలంలో. అక్కడ రాసిన తర్వాత తెలుగు పత్రికలు దాన్ని ఫాలో అయింది. ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన తెలుగు పత్రికల్లో పై పేజీలో కూడా రాలేదు మేడం, మొదటి పేజీలో ఈ వార్త మొట్టమొదట లోపల పేజీలో వచ్చింది. లోపల పేజీలో ఎప్పుడైతే వచ్చిందో పౌర సమాజం అంతా కూడా స్పందించింది. ఆంధ్రప్రదేశ్లో మహిళలు స్పందించారు, మీడియా స్పందించింది, మాలాంటి ఉద్యమ నాయకులు స్పందించారు. దీన్ని కూపీలాగే ప్రయత్నం చేస్తే అప్పుడు ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి కొంతమంది అడ్వకేట్లు ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో నాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఆ అమ్మాయికి కలిగి ఆ అమ్మాయి మొత్తం విషయాలు మొత్తం కూడా చెప్పడానికి ముందుకొచ్చింది. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఆ భరోసా ఇచ్చింది. ఇక్కడ నుంచి పోలీస్ ఆఫీసర్ని బాంబే పంపించి కూటమి ప్రభుత్వం సాక్షాత్తు నాకు తెలిసి ముఖ్యమంత్రి గారే ధైర్యంగా వచ్చి జరిగిన విషయాలు చెప్పమని చెప్పేసి అంటే ఆ అమ్మాయి వచ్చి గత వారం 10 రోజులు కూడా ఆ విషయాలన్నీ చెప్తున్నాయి. కాబట్టి ఆ అమ్మాయిని అభినందించాలి. మీకు మాట విన్నారో లేదో, ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పత్రికలో, ఆ రోత పత్రికలో, బూతు పత్రికలో నేను అనకూడదు కానీ హెనీ ట్రాప్ అని రాసుకుంటున్నారు. అంటే వలపుల దాడి, వలపుల వల అని ఆ అమ్మాయి మీద ఒక మహిళని ఆమె వ్యక్తిగత జీవితాన్ని పణం పెట్టి ఎవడిచ్చాడండి వీళ్ళందరికీ అధికారాలు? ఒక మహిళ కానీ పురుషుడు కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితంలోకి చొరబడే అధికారం ఎవడిచ్చాడు? చట్టం చట్టంలాగా పనిచేయకోకుండా చుట్టంలాగా పనిచేసి ఆ అమ్మాయిని బాధించడంతో పాటు, అరెస్ట్ చేయడంతో పాటు ఆ అమ్మాయి జీవితాన్ని ధ్వంసం. నిన్న మీడియాతో మాట్లాడింది ఆ అమ్మాయి నా కళ్ళ ముందే, నా జీవితాన్ని నా
ఇక్కడ మా ప్రభుత్వంలో వ్యవస్థ వ్యవస్థలనే మేనేజ్ చేస్తున్నారు సార్, ప్రభుత్వంలో వ్యవస్థలనే మేనేజ్ చేస్తున్నారు. ఇంకా మీడియా విలువలు ఫాలో అవుతారని ఇంకా మనం అనుకోలేం కదా.
మొన్న అమ్మాయి మాట్లాడింది ఏంటంటే, కాదంబరి గారు నా జీవితాన్నే నాశనం చేశారు, నేను రెండు చేతుల నుంచి ప్రార్థిస్తున్నాను తెలుగు మీడియాని, నేను పతితన కాదు, నేనేమి నా క్యారెక్టర్ అసోసియేషన్ చేయమాకండి, చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను అని చెప్పి మాట్లాడారు. ఆ యొక్క రోతపత్రిక కూడా అమ్మాయి ఈ పరువు నష్టం దావా నోటీసులు ఇచ్చినట్టుంది. అందుకని ఇప్పటికీ కూడా ఏంటంటే వైసీపీ నాయకులు కానీ వైసీపీలో అధికార ప్రతినిధులు, మేము చాలా టీవీ డిబేట్లలో మాట్లాడుతుందంటే వాళ్ళు చేస్తున్న హననం సిగ్గుతో తలదించుకోవాల్సింది పోయి ఇంకా సిగ్గు లేకుండా ప్రవర్తించటం, లేదా వాళ్ళ నాయకులు నూడి వీడియోలు తీయటం, లేదా మహిళలను భార్యలను వేధించటం, టీవీ ఛానల్లోనే చర్చలు పెట్టడం, లేదా Chandrababu naidu గారికి తిట్టడం. కాబట్టి ఇది దుర్మార్గమైన విధానంతో ఆ పార్టీ ఉంది. ఏదేమైనా నేను రాజకీయాలు మాట్లాడట్లేదు హరిత గారు, కాదంబరికి మాత్రం పూర్తి న్యాయం చేయాల్సిన అవసరం అయితే కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇలాంటి వాటిలో కనుక మెత్తబడితే, వెనుకడుగేస్తే, కేవలం సస్పెన్షన్తోనే సరిపెడితే అది భావ్యం కాదు, అది లోకం హర్షించదు, ఆంధ్రప్రదేశ్లో ఓటర్లు హర్షించరు. మీలాంటి నాలాంటి యొక్క ఒక స్వేచ్ఛ కోసం లేదా భావ ప్రకటన స్వేచ్ఛ కోసం, రాజ్యాంగపరమైన హక్కుల పునరుద్ధరణ కోసం మాట్లాడే వాళ్ళని కూడా హర్షించము. తప్పనిసరిగా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి Chandrababu naidu గారు, Pawan Kalyan గారు ఈ విషయంలో మాత్రం నిర్మోహమాటంగా నిజాయితీగా ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ వచ్చే విధంగా ఈ పోలీస్ అధికారుల మీద కానీ, దీని వెనక ఉన్న పెద్దల మీద కానీ సత్వర విచారణ చేసుకొని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.